బాబాయ్ ఏం పేరు?
లక్ష్మీనారాయణ ఎంపరాల తాడికొండ.
హ్మ్. బిల్డింగ్ చూడడానికి వచ్చావా?
ఇది బిల్డింగ్ చూడటానికి వచ్చాం.
హ్మ్. ఎలా అనిపించింది?
ఆఫీసు బాగుంది బాగా.
హ్మ్. ఎప్పుడు అసలు?
ఇదే ఫస్ట్ టైం రావటము.
హ్మ్.
కానీ బిగిన్ కాకముందు ఒకసారి వచ్చి చూశాను.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ బిగిన్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చి చూస్తున్నాను. మన జనం రాలేకపోతానేమోనని.
ఎ ఎ హ్మ్. ఎప్పుడు బిగిన్ అయింది ఇది?
ఇది మేము వచ్చి అదొక ఏడెనిమిది నెలల క్రితం ఒకసారి వచ్చా.
ఆ! అంటే కూటమి గవర్నమెంట్ వచ్చినాకే.
వచ్చినాకనే వచ్చా.
హ్మ్.
అప్పుడే మొదలు స్టార్ట్ అవుతున్నాయి.
హ్మ్.
అప్పుడు వస్తే అప్పుడే మొదలు పెట్టారు. మనకి లోనకి వచ్చి చూసేది ఏముందని చూడ వరకు వచ్చి పోయాం.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు వచ్చాం, మొన్న తయారైనా అని వచ్చాం.
తయారైన
హ్మ్.
బాగుంది.
గు సాఫ్ట్‌వేర్ హైదరాబాద్‌లో సాఫ్ట్‌వేర్ ఆఫీస్ ఉన్నట్టుందా?
తృప్తిగా ఉంది.
అబ్బో అంతకు మించి ఉంటుందేమో.
హ్మ్. అంతే.
అంటే ఆ కంపెనీలు మేము చూడలేదనుకోండి, కాదు ఇట్లా ఉంటాయి కావాలి కంపెనీలు అనిపిస్తుంది.
ఆ! ఆ! హ్మ్. చంద్రబాబు గారికి ఇంకోసారి అవకాశం ఇస్తే ఇలాగే ఉండిద్దని చెప్పేసి.
ఒకసారి కాదండి, ఈయన ఇటువంటి వాళ్ళు వస్తేనే డెవలప్ అయ్యిద్ది.
హ్మ్. హ్మ్.
మనకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయండి.
ఒకసారి కాదండి,
హ్మ్.
ఇలా ఏడుకో హైదరాబాద్ పోయి ఒకళ్ళు ఉంటున్నారు, ఒకళ్ళు బెంగళూరు పోయారు.
హ్మ్. హ్మ్.
అదే ఎక్కడుంటే ఎక్కడుండే ఎక్కడే ఉండేవాళ్ళు కదా.
హ్మ్.
మా అటు ఇటు తిరిగే పని లేకుండా ఉండేది కదా మాకు.
హ్మ్.
ఇక్కడ రావాలి, అభివృద్ధి చెందాలి. చంద్రబాబు వస్తేనే అభివృద్ధి చెందిద్ది.
గత ఐదేళ్లు మీరు ఇటు పక్కే తిరుగుంటారు కదా! అసలు ఎలా అనిపించింది ఈ ప్రాంతం మొత్తం చూస్తే?
ఈ ఐదేళ్ళు అటు రావడానికి భయం పుట్టింది.
ఆ!
అంత కంప పాడు అసలు ఏమి.
పొలం పనులకు కూడా పోలేదా మీరు గత ఐదేళ్ళు ఏం చేసుకునేలేదా?
చాలా సార్లు వచ్చాం బాబు. అసలు కంప ఎట్టుంది ఏంది.
హ్మ్.
మొట్టమొదటి రెండు మూడేళ్ళు ఏమో గుడ్డు పొడి తిరగడానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఆ తర్వాత గుడ్డు కూడా తిరగడానికి అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
అంత కంప
అడవి అయిపోయింది.
హ్మ్.
భయంకరంగా ఉంది.
హ్మ్.
అది అసలు రావడానికి భయం. రెండో మనిషి ఉంటేనే రాగలిగే అంత పరిస్థితి ఒకప్పుడు.
అబ్బో!
అంత అధ్వానంగా కంప చెట్లు రోడ్డు మీద కలిపొచ్చినాయి.
హుహు.
మరి వాళ్ళ మళ్ళీ ఇలా ఒక ఊరు ఊరాకారంగా వచ్చింది.
హ్మ్.
ఇట్లనే ఇంకొక ఇంకొక టర్మ్ వస్తే డౌట్ లేదు, మొత్తం మన వాళ్ళు కూడా అందరూ ఎక్కడికే వస్తారు.
హ్మ్. హ్మ్.
కంపెనీలన్నీ ఎక్కడికే వస్తాయి.
హ్మ్.
మన పిల్లలు కూడా ఎక్కడికి వచ్చి బతకొచ్చు.
ఎలా అనిపిస్తుంది మీకు ఈ బిల్డింగ్ చూస్తే?
బ్రహ్మాండంగా ఉంది, తృప్తికరంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
చెప్పేది ఉంది, చంద్రబాబు గారు చేసిన ఫలితం బాగానే ఉంది.
హ్మ్.
ఇంకోసారి రావాలి, ఇంకోసారి కాదు ఇంకా నాలుగేళ్ళు ఉండాలి, ఇంకా నాలుగు మూడు సార్లు రావాలి.
ముఖ్యంగా మీ తాడికొండ ప్రాంతం చూసుకున్నట్లయితే గతంలో ఉన్న ఎమ్మెల్యే బాగా అరాచకాలు చేసేవాళ్ళు అని చెప్పేసి బాగా టాక్ ఉంది.
లేదు లేదు, ఆయన అరాచకం అనేది
హ్మ్. అహా! గతంలో అంటే ఉండవల్లి శ్రీదేవి.
బాగా బాగా అన్నిటికీ అరాచకమే.
హ్మ్. హ్మ్.
ఏ పోస్ట్ ఇచ్చినా లంచాలే.
హ్మ్.
బాగా బాగా ప్రతిదీ
ఇప్పుడు ఎమ్మెల్యే గారు
ఆయన కనెక్షన్ లేదు అసలు.
బాగా మాట్లాడతారా?
బాగా బాగా
ఇది అసలు కరెక్షన్ తెలియదండి.
హ్మ్.
తెలీదు, అస్సలు తెలీదు.
హ్మ్. చూసారా బిల్డింగ్?
చూసాం, బాగుంది, నెంబర్ వన్ ఉంది, ఎక్సలెంట్.
ఎలా అనిపించింది? హ్మ్. దాన్ని దీన్ని చూడడం కోసం వచ్చారా?
దీన్ని చూడడం కోసం అది ఇక్కడ వచ్చాం.
హ్మ్. చంద్రబాబు గారు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు, ఏమనిపిస్తుంది?
ధన్యవాదాలు చంద్రబాబు, ధన్యవాదాలు.
హ్మ్. ఈ ఐదేళ్ళు అమరావతి పూర్తి అయిపోద్ది అనుకుంటున్నారు?
పూర్తి అవుతుంది అంటే ఇంకా టైం పట్టచ్చు, పెద్ద పెద్ద ప్లాన్ కాబట్టి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బాగానే చేస్తున్నాడు, నెంబర్ వన్గా చేస్తున్నాడు.
హ్మ్. మీ జిల్లాలో కూడా బాగానే జరుగుతున్నాయా పనులు?
మా జిల్లాలో కూడా బాగానే జరుగుతుంది, మా ప్రకాశం జిల్లాలో కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
అందులో మార్కాపురం కూడా మా కందుల నారాయణ గారు బాగా చేశారు.
హ్మ్.
ప్రతి వీధిలో సిమెంట్ రోడ్లు కానీ హౌసెస్ కానీ బాగా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
నెంబర్ వన్గా చేసేవాడు.
ఉమ్. జగన్ ఉంటే ఇదేం వచ్చేది కాదు కదా.
సరే, అవన్నీ మనం అవన్నీ పక్కన పెడదాం, కానీ చంద్రబాబు టైం అయితే బాగా చేస్తున్నారు.
ఆ. ఉమ్. ఉమ్. అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విజయవాడ లోకల్.
ఉమ్. దీన్ని చూడడం కోసం వచ్చారా?
దీన్ని చూడడం కోసం మా బావగారికి చూపించడం కోసం వచ్చాను. ఆయన ఊరి నుంచి వచ్చాడు, ఆయనకి చూపి ఆయనకి చూపించడం కోసం తీసుకొచ్చాను.
ఉమ్. మీరు ఇంతకుముందు వచ్చిండేవాళ్ళ ఇక్కడికి?
నేను ఇంత ముందు రాలేదు, కాకపోతే లోకలే కానీ ఇక్కడికి రాలేదు.
ఉమ్. ఎలా అనిపించింది బిల్డింగ్ మొత్తం చూసిన తర్వాత?
బాగానే ఉంది, కార్పొరేట్ ఆఫీస్లో ఉంది,
ఉమ్. అంటే ఇక్కడ నుంచి మొత్తం రా రానున్న ఐదేళ్లలో దీని నుంచే మొత్తం పరిపాలన జరగబోతుంది, ఏమనిపిస్తుంది?
పర్వాలేదు, బాగుంటుంది. అంటే ఇంతకుముందు గవర్నమెంట్ ఆఫీసులు అంటే ఏదో పాత పడిపోయిన బిల్డింగ్లు, పాత పడిపోయిన చెక్క రూముల్లా ఉండేవి.
ఉమ్.
ఇప్పుడు అవి కూడా కార్పొరేట్ స్టైల్లో ఒక హంగామాగా బాగుంది. అంటే ఒకళ్ళు రావడానికి కానీ, ఇంతకుముందు ఒక కార్పొ ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే అట్లీస్ట్ కూర్చోవడానికి కుర్చీ కూడా ఉండేది కాదు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఒక ఏ ఏ విధమైన స్ట్రక్చర్ ఉంటే అక్కడ వెళ్ళటానికి కానీ మనం చూడటానికి అంటే అట్లీస్ట్ మనం ఒక ఫెసిలిటీగా ఉంటుంది.
ఉమ్.
సో ఒక ఫంక్షన్ గురించి ఇక్కడికి వచ్చాము.
ఉమ్.
సో మా బ్రదర్ ఇక్కడ వచ్చి చూసి వెళ్దామని చెప్పేసి, కొత్త బిల్డింగ్ కదా, సో అలా విజిటింగ్కి వచ్చాము అనమాట.
ఉమ్. సో మీరు బెంగళూరులో ఆఫీసులు, కార్పొరేట్ ఆఫీసులు చూస్తుంటా ఉంటారు. ఇది చూసిన తర్వాత ఎలా అనిపించింది?
I can't compare this because corporate ఆఫీసులు అంటే అవి చాలా బాగుంటాయి.
um. ఉమ్.
సో వాటితో పాటు అంటే ఆ, నాకైతే పెద్ద డిఫరెన్స్ లేదు, కానీ బాగుంది.
ఉమ్. ఒక state government office compare to I T office లాగా ఉంది.
ఎస్, సో గవర్నమెంట్ ఆఫీస్లా కాకుండా ఒక IT ఆఫీస్లా ఉన్నాం.
చంద్రబాబు గారు హైదరాబాద్ కడతాను, హైదరాబాద్ లాంటి కడతాను, అమరావతిని మించి కడతానని చెప్పేసి అన్నారు. దీన్ని చూస్తే అది అనిపిస్తుంది.
జస్ట్ లైక్ కార్పొరేట్ అంతే.
ఉమ్.
సో కార్పొరేట్ అన్నప్పుడు కార్పొరేట్ లాగానే ఉంటుంది అది.
ఉమ్.
సో అంత ఈజీ అయితే కాదు, అంత ఈజీగా ఫైవ్ ఇయర్స్లో కంప్లీట్ చేయడం అనేది.
ఉమ్. ఉమ్.
సో వన్ బిల్డింగ్కే ఇంత టైం పట్టిందంటే ఇలాంటి బిల్డింగ్లు కట్టాలంటే ఇంకా చాలా టైం పడుతుంది.
ఉమ్.
So it will take some time.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మా తిరుపతి అండి, చంద్రబాబు నాయుడు గారి ఊరి నుంచి చూడడానికే వచ్చాము.
తిరుపతి నుంచి. ఓకే. ఆ.
రాజధాని డెవలప్ ఎంతవరకు అవుతుంది ఏంటి అని చూడడానికి వచ్చానండి.
ఉమ్. ఎలా అనిపిస్తుంది?
చూడడానికి బాగానే ఉంది, ఇంకా డెవలప్ చేయడానికి ఇంకా చాలా ఉన్నాయి, చేయాలి.
ఉమ్. ఉమ్. ఒక స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్ ఇలా ఉండిద్దని ఎక్స్పెక్ట్ చేశారు?
లేదు లేదు, మన దేశంలోనే నాకు తెలియంగా ఇలా లేదు. నేను బయట బయట విదేశాల్లో కూడా నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు అడిగినా కూడా ఈ విధంగా బిల్డింగ్ అనేది లేదు.
ఉమ్.
చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. ఇంకా టైం ఇవ్వాలి, నెక్స్ట్ కూడా ఈయనే రావాలి అని కోరుకుంటున్నాం.
మీ జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది?
బా- పర్లేదు, బాగానే ఉంది.
ఉమ్. బాగా డెవలప్మెంట్లు అన్నీ, అంటే గత గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈ గవర్నమెంట్లో మీ జిల్లాలో ఏం జరిగింది బాగా?
ఆ, అవుతుంది అవుతుంది. అంటే ఇప్పుడు వచ్చాం వన్ ఇయర్ అవుతుంది కదా, చేస్తున్నారు, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా కొ- మంచిగా చేస్తారని కోరుకుంటున్నాను, చేయాలి కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.